Friends, welcome back to our channel D J S Collections Official. Me D J S Madhavi Dinesh. ఇప్పుడు మీరు చూస్తున్నారు Gowri Ganesh special collection అనమాట. designer studio series అనమాట. ఇది మనకి మనకి pure Georgette silk శారీతో వచ్చేస్తుంది. అంతేకనుక rich conceptual weaving తో వస్తుంది అనమాట. శారీ ఆల్ ఓవర్ అనేది Meena weaving తో rich contrast pallu తో ఈ border అనేది వస్తుంది అనమాట. ఇది contrast plain blouse అనేది వస్తుంది ఈ శారీకి. మనకి పదహారు వందల తొంభై తొమ్మిది రూపాయలుకి అవైలబుల్ గా ఉంది. stock రెడీగా ఉంది dispatch అవడానికి. కావాలనుకుంటే ఆర్డర్ చేసుకోవచ్చు. చాలా మంచి మంచి కలర్స్ లో వచ్చిందండి ఈ sarees అనేది. మనకి టూ కలర్స్ లో వచ్చింది. ఒకటి పింక్ అండ్ ఎల్లో కలర్ లో border అనేది వచ్చిందనమాట. ఆ కలర్స్ కూడా మనకి కాంబినేషన్ కూడా అంతే బాగుంది. ఈ border అనేది ఎట్లా వచ్చిందంటే మన పికాక్స్ అనేది టూ పికాక్స్ వచ్చాయి అనమాట. ఆ ట్విన్ పికాక్స్ border అనమాట. పళ్ళు మనకి పళ్ళు కూడా అట్లాగే ఇచ్చాడు. మనకి చుట్టూరా border కి పికాక్స్ ఇచ్చి మధ్యలో మనకి ఒక డిజైన్ లాగా ఇచ్చాడు, లతాస్ లాగా ఇచ్చాడు. చాలా బాగుంది. దీంట్లో ఆ బ్లాక్ కూడా ఉంది ఫ్రెండ్స్. బ్లాక్, ఎల్లో, బ్లూ, ఆ పింక్, ఆ ఇలా మంచి మంచి కలర్ కాంబినేషన్ లో మనకి బార్డర్స్ అనేది వచ్చాయన్నమాట. ఇందులో టూ కలర్స్ అన్నాను కదా, చెప్తున్నాను అనమాట. అది మనకి పికాక్స్ వచ్చినవి కూడా మంచి కలర్ఫుల్ గా మనకి కనిపిస్తాయి అన్నమాట. మనకి అది ఆ border కి ఆ ఒకటే కలర్స్ అయినప్పటికి కూడా అన్ని sarees కి ఆ అంతే కలర్ఫుల్ గా కనిపిస్తాయి అన్నమాట. అంత మ్యాచబుల్ గా వేసారు. మనకి ఆ మెరూన్ కలర్ లో కూడా border అనేది వచ్చిందనమాట. చాలా బ్యూటిఫుల్ గా ఉంది ఈ శారీ అనేది. ఇక్కడ దాకా వీడియో చూసినట్లయితే లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే కనుక షేర్ చేయండి ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్ చూస్తానికి. అంతేకాకుండా ఆర్డర్ చేసుకోవాలంటే ఆర్డర్ చేసుకోవచ్చు, ఈ ఆ ఫెసిలిటీ కూడా ఉంది. Thanks for watching me D J S Collections Official. Me D J S Madhavi Dinesh. Please subscribe my channel for more interesting updates.